IPL 2025లో భువనేశ్వర్ కుమార్ అరుదైన ఘనత సాధించాడు. Gujarat Titans కెప్టెన్ Shubman గిల్ని అవుట్ చేసి ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన పేసర్ల జాబితాలో Dwayne Bravo రికార్డును సమం చేశాడు. అయితే భువీ 178 ఇన్నింగ్స్లో 183 వికెట్లు సాధించడం విశేషం. ఈ రికార్డుతో అతడు ఐపీఎల్ చరిత్రలో అత్యుత్తమ బౌలర్లలో ఒకటిగా నిలిచాడు. IPL 2025లో జరిగిన Royal Challengers Bengaluru versus Gujarat Titans మ్యాచ్లో భారత అనుభవజ్ఞులైన పేసర్ భువనేశ్వర్ కుమార్ చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన పేసర్ల జాబితాలో భువి మూడో స్థానాన్ని దక్కించుకున్నాడు. ఐదో ఓవర్ నాలుగో బంతికి గిల్ భారీ షాట్ ఆడాలని ప్రయత్నించాడు. అయితే బాల్ మిస్టైమ్ అవ్వడంతో Liam లివింగ్స్టోన్ అద్భుతమైన క్యాచ్ పట్టి అతన్ని పెవిలియన్కు పంపాడు. అయితే ఈ వికెట్తో భువనేశ్వర్ ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన పేసర్ల జాబితాలో Dwayne Bravo రికార్డును సమం చేశాడు. ఇప్పుడు భువనేశ్వర్ కుమార్ 183 వికెట్లతో బ్రావో సరసన చేరాడు. భువనేశ్వర్ తక్కువ మ్యాచ్ల్లోనే ఈ ఘనత సాధించడంతో ఇది మరింత ప్రత్యేకంగా మారింది. అతడు 178 ఇన్నింగ్స్లో 183 వికెట్లు తీసి 158 ఇన్నింగ్స్లో 183 వికెట్లు తీసిన బ్రావోతో సమంగా నిలిచాడు.